అశోక్, 14 వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈ స్థానిక వాసిని. ఇదే కాలనీలో 37 సంవత్సరాలుగా పుట్టి పెరిగిన వాడిని. ఇన్ని సంవత్సరాల్లో నా కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎన్ని పనులు అవ్వక ఈ రోజు నా కాలనీని నేను బాగు చేసుకుందామని నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు కానీ, కాలువలు కానీ, వీధి లైట్లు కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, గోదావరి కరకట్ట సమస్యలు కానీ చాలా ఉన్నాయి. ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఎవరు అర్చుతాం తీర్చుతాం అంటున్నారు తప్ప ఎవరు చేయట్లేదు. ఇంతవరకు ఎన్నిసార్లు తిరిగినా ఇప్పటి వరకు మెయిన్ రోడ్డు కొత్త కాలనీ బాగోలేదు మాకు. ఆ కాలనీ రోడ్డు కోసం ఎన్నోసార్లు పాటుపడ్డాం, ఎవరు చేయట్లేదు. మాకు అధికారం లేకే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు చిన్న ముద్ర వేశారు. ఆ ముద్రను తొలగించుకొని మా కాలనీని బాగు చేసుకోవడానికి నేను ఈ రోజుగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి బయటకు వచ్చాను. నా కాలనీలో ఉన్న సమస్యలన్నింటినీ నేను తీర్చుకొని 5 సంవత్సరాలు నా కాలనీని బాగు చేసుకుంటాను. నమస్కారం. ఇట్లు ఇలమల అశోక్ కుమార్, 14వ వార్డు స్వతంత్ర అభ్యర్థి. నా గుర్తు స్టూల్ గుర్తు. స్టూల్ గుర్తుకే మీ ఓటు. 11వ తారీఖున పొద్దున్న 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరుగును. మీ అమూల్యమైన ఓటుని నా స్టూల్ గుర్తుపై వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను స్థానికుల్ని. నేను ఇక్కడే పుట్టి పెరిగా. ఎవరెవరో వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. వాళ్ళందరూ కాకుండా మన స్థానికతను మనం గెలిపించుకుందాం. నిజాయితీ గల పౌరుల్ని గెలిపించుకొని యూత్ని ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటున్నాను. ఇట్లు. నమస్కారం.